శివుడికి వరమిచ్చిన భక్తుడు, శ్రీకృష్ణుడి మనవన్ని బంధించిన రాక్షసుడు. ప్రేమ కోసం మొదలైన ఒక చిన్న సంఘర్షణే ప్రపంచంలోనే ఏకైకమైన శివకేశవుల యుద్ధానికి దారితీసింది. అసురుడి అహంకారం, దేవతల ఆశ్చర్యం. శివపినాకం కృష్ణ సుదర్శనం ఢీకొట్టిన ఆ క్షణంలో లోకాలే కంపించాయి. అసలు ఈ యుద్ధాన్ని ఆపిందెవరు? ఎవరి ప్రేమ ఈ మహాసమరానికి కారణమైంది? ఇది బాణాసురుడు, ఉషా, అనిరుద్ధుల కథ. శివకేశవుల ఆగ్రసమరం. బలిచక్రవర్తికి 1000 మంది కుమారులు. అందులో బాణుడు అత్యంత శక్తివంతుడైన అసురుడు. సహస్రబాహువులు, ఘోర పరాక్రమం. ఒక యుద్ధం మొదలైతే లోకాలు కంపించేవి. కానీ అతనికి ఒక సమస్య. నేనెవరితో యుద్ధం చెయ్యాలి? బలం ఉన్నా దానికి సరిపోయే ప్రత్యర్థి లేడనే దుఃఖం. అందుకే అతను శివపర్వతానికి వెళ్ళి భీకర తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు: బాణా, నీ తపస్సు నన్ను సంతోషపరిచింది. నీకు ఏ వరం కావాలో అడుగు. బాణుడు, ప్రభు, నాకంటే శక్తివంతుడైన శత్రువు లేడు. నాకెదురుగా నన్ను భయపెట్టే పరాక్రమి ప్రత్యర్థి కావాలి. శివుడు చిరునవ్వుతో బాణుణ్ణి చూసి ఇలా అన్నాడు: నీతో యుద్ధం చేసే రోజు వస్తే అప్పుడు నేనే నీ ముందు నిలబడతాను. ఇదంతా విని బాణుడు ఆనందంలో మునిగిపోయాడు. అంతేకాదు, శివుడు నీకు ఎప్పుడూ నా రక్షణ ఉంటుంది అని ఆశీర్వాదమిచ్చాడు. ఆ వరం విన్న బాణుడు మరింత ధైర్యంగా మారాడు. అంటే ధైర్యం మాత్రమే కాదు, అతనిలో కొంచెం అహంకారం కూడా పెరిగింది. బాణుడికి ఉషా అనే అపురూపమైన కుమార్తె ఉంది. సౌందర్యానికి ప్రతిరూపం, ఎల్లప్పుడూ శివపూజలో నిమగ్నమయ్యే దేవకన్య. ఒక రాత్రి ఉషకు అద్భుతమైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో ఒక యుద్ధ క్రీడావీరుడు ప్రకాశవంతమైన ముఖం, పుష్పవనాలు మధ్యలో తన చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. ఉష ఒక్కసారిగా మేల్కొని ఇతనే నా జీవిత భాగస్వామి అని గట్టిగా నమ్ముతుంది. ఉష తన స్నేహితురాలు చిత్రలేఖకు చెబుతుంది. చిత్రలేఖ మహాచిత్రకారిణి. దేవతలను, దానవులను అందరినీ చిత్రిస్తుందే తానట. ఉష, నువ్వు చెప్పిన యువకుడు ఎవరా చూద్దాం. ప్రతి దేవుడి, ప్రతి యువరాజు, ప్రతి యోధుడి చిత్రాన్ని గీసిన ఉష తల ఊపుతూ ఇతను కాదు, ఇతను కూడా కాదు. చివరికి చిత్రలేఖ ద్వారకాధీశుని మనవడు శ్రీకృష్ణుడి మనవరాలు అయిన రుక్మావతికి పుట్టిన కుమారుడు అనిరుద్ధ చిత్రం గీస్తుంది. ఉష ఒక్కసారిగా ఇదే, ఇతడే నా వరుడు అంతే. ప్రేమజ్వాలలు మొదలయ్యాయి. చిత్రలేఖకు యోగశక్తి, మాయా విద్యలో మహాప్రావీణ్యం కలది. ఆమె పరకాయ ప్రవేశం మంత్రం ఉపయోగించి అనిరుద్ధుణ్ణి నిద్రలోంచి తీసుకొచ్చి బాణాసురుడి కోటలో ఉషగదిలో ఉంచింది. ఉష, అనిరుద్ధ్ ప్రేమ పండింది. అక్కడే వారు గాంధర్వ వివాహం చేసుకున్నారు.
ఒకరోజు బాణుడు గ్రహిస్తాడు, కుమార్తె గదిలో ఒక యువకుడు ఉన్నాడు. కోపంతో తన సహస్ర బాహువులను విప్పి అనిరుద్ధపై దాడి చేస్తాడు. అనిరుద్ధుడు వర్షించిన బాణాలు, అస్త్రాలు ఒక్కడే బాణాసురుడి సైన్యాన్ని నమిలేస్తాడు. కాని చివరకు బాణుడి నాగపాశం విసిరి అనిరుద్ధుణ్ణి బంధిస్తాడు. ద్వారకలో కృష్ణుడు, బలరాముడు, రుక్మిణీదేవి అనిరుద్ధుడు కనిపించకపోవడంతో ఆందోళన చెందుతారు. తపస్సులో ఉన్న నారదుడు వచ్చి చెప్తాడు, కృష్ణ, నీ మనవడు ప్రస్తుతం బాణాసురుడి వశంలో ఉన్నాడు. ద్వారక సభ నిమిషంలో యుద్ధరంగమవుతుంది. కృష్ణుడు పంచజన్యాన్ని ఊదుతాడు. ద్వారక దీపం కంపిస్తుంది. కృష్ణసేన దారుణంగా దాడి చేస్తుంది. బాణాసురుని నిండు బలగం, అసుర, దానవ, ఘన పరాక్రముల సైన్యం రంగంలోకి దిగుతుంది. బాణుడు సహస్రబాహువులతో ఏకకాలంలో వేల బాణాలు ప్రయోగిస్తాడు. ఆకాశమే అంధకారమవుతుంది. కృష్ణుడు సుదర్శన చక్రం సంచలనం చేయగానే బాణుడి బాణాలు బూడిదవుతాయి. బాణుడు కష్టాల్లో పడుతుండగా అతని ఇష్టదైవం శ్రీ మహాదేవుడు నందివాహనంపై ప్రత్యక్షమవుతాడు. శివుడు అన్నాడు, కృష్ణ, బాణుడు నా భక్తుడు. నేనిచ్చిన వరం నీకు తెలుసు. ఈ యుద్ధం ఆగదు. కృష్ణుడు నమస్కారం చేసి చెప్తాడు, ప్రభు, మీతో యుద్ధం చేయడం మా ఆశయం కాదు. కానీ ధర్మం కోసం, అనిరుద్ధుడి కోసం బాణుని అహంకారాన్ని ఆపాలి. ఇది భారతీయ పురాణాలలో అత్యంత అరుదైన ఘట్టం. శివుడు పినాకం, కృష్ణుడు సుదర్శనం. ఇద్దరు పరమేశ్వరులు ఒకరినొకరు ఎదిరించడం లోకాలు కంపించేట్టుగా ఉంటుంది. శివుడు అగ్నిజ్వాలలతో అస్త్రాలు విసురుతాడు. కృష్ణుడు వరుణాస్త్రం, ఆగ్నేయాస్త్రాలతో ప్రతిఘటిస్తాడు. నంది గరుడ యుద్ధం, ప్రతిరూపాలుగా శక్తి శక్తి ఢీకొనడం. కృష్ణుడు మోహిని మాయ ఉపయోగించి శివగణాలను నిద్రలోకి నెడతాడు. శివుడు పాశుపతాస్త్రం ప్రయోగిస్తాడు. కృష్ణుడు నారాయణాస్త్రంతో దాన్ని దీటుగా ఎదుర్కొంటాడు. రెండు అస్త్రాలు కలిసిన చోట ఆకాశమే ఛిద్రమవుతుంది. ఇంతలో ఉష కాళ్లపై పడుతూ తండ్రిని వేడుకుంటుంది, నాన్న, ప్రేమ పాపం కాదు. అనిరుద్ధుడు శత్రువు కాదు. బాణుడి హృదయం కదులుతుంది. తన అహంకారం గ్రహిస్తాడు. బాణుడు శివుని అనుమతితో అనిరుద్ధుణ్ణి విడుదల చేస్తాడు. ఎంతవరకు యుద్ధం సాగుతుందో కృష్ణుడు చివరకు సుదర్శనంతో బాణాసురుని సహస్రబాహువులను తెంచేస్తాడు. కాని చివరి రెండు చేయులను మాత్రం శివుడి వరం ప్రకారం ఉంచుతాడు. శివుడు చిరునవ్వు నవ్వి చెప్తాడు, కృష్ణ, ధర్మం నువ్వే. నువ్వు చేసిన తీర్పు సరైనదే. కోటలో సంగీతం, మంగళవాయిద్యాలు. ద్వారకా యాదవరాజులు, బాణసేన అందరూ కలిసి ఈ పవిత్ర కలయికను ఆశీర్వదిస్తారు. కృష్ణుడు అనిరుద్ధ చేతిని ఉషకు కలుపుతూ, ప్రేమకు ధర్మం తోడైతే దానిని లోకంలో ఎవ్వరూ ఆపలేరు అంటాడు.
పురాణాలు చెప్పే సూత్రం శివాయ విష్ణు రూపాయ విష్ణవే శివరూపిణే. శివుడు కేశవుడు ఒకటే శక్తి. ధర్మం కోసం విభజన ప్రపంచానికి శిక్షణ మాత్రమే. Like చేయండి, Share చేయండి. మీ అభిప్రాయం కమెంట్లో తప్పకుండా రాయండి. మీకోసం రాబోయే వీడియోల్లో ఇంకా గొప్ప దేవకథలను తీసుకొస్తాను. భక్తి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.